హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా వరకు అయితే ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా. తాజాగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకైతే తుమ్మల నాగేశ్వర అయితే గుడ్ను చెప్పడం జరిగింది అనమాట. ప్రభుత్వం అమలు చేసింది రైతు బంధు రెండు సీజన్లో కలిపి ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేసేవారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసా సొమ్ము అనేది తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే ఎకరానికి తాము సీజన్లో కలిపి రెండు వేల రూపాయలు అదనంగా జోడించి రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తున్నామని, అర్హత బట్టి సాగు చేస్తున్న రైతులకు నిధులు అనేది ఇప్పటి వరకు జమ చేశామని తాజాగా రైతులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే కీలక అప్డేట్ తీసుకురావడం జరిగింది, గుడ్ న్యూస్ చెప్పారనమాట. సో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి స్కీము రాజీవ్ వికాస్ స్కీము. ఇందులో వచ్చేసి అయితే సివిల్ స్కోర్ ఆధారంగా లబ్ధిదారులు ఎంపిక చేస్తారన్న ప్రచారం జరగడంతో యువత ఆందోళన నెలకొంది. గ్రామ యువతకు సివిల్ స్కోరుపై పెద్దగా అవగాహన ఉండదని, స్కీము గైడ్లైన్స్లో ఈ అంశాన్ని చేర్చవద్దని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే రాజీవ్ వికాసం స్కీమ్ పైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్లారిటీ ఇచ్చారు. సివిల్ స్కోర్తో రాజీవ్ వికాసం స్కీమ్ ఎలాంటి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. అవగాహన లేని కొన్ని సోషల్ మీడియాలో ఇతర సంస్థలు సివిల్ స్కోర్ విషయంలో తప్పుడు ప్రచారం చేస్తుందని అన్నారు. ఈ స్కీమ్ అంటే ఈ స్కీమ్కి సంబంధించి మళ్ళా స్థాయిలో ప్రాసెస్ ప్రారంభమైందని, జూన్ రెండవ తేదీ కల్లా లబ్ధిదారులకు మంజూరు లెటర్లు అందజేస్తామన్నారు. నిరుద్యోగ యువత తలెత్తుకొని బతికేందుకు రాజీవ్ యువ వికాస్ పథకాన్ని తీసుకొచ్చామని చెప్పారు. ఇక మొత్తానికి ఏదైతే గతంలో ప్రభుత్వం సివిల్ స్కోర్ ఉంటేనే ఇస్తుందని చెప్పడం, ఎందుకంటే మొత్తం నాలుగు విడతల్లో విడతల వారీగా ఒక విడతకు సంబంధించి యాభై వేలు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం, రెండో విడత వచ్చేసి తొంభై శాతం అందరికీ ఇవ్వడం, అంటే పది శాతం ప్రభుత్వం పదివేల రూపాయలు అనేది మళ్ళీ గవర్నమెంట్ కట్టాలని చెప్పేసి ఈ రకంగా రావడం. సో ఇలా మొత్తం నాలుగు లక్షల వరకు దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య స్కీమ్కు పదహారు లక్షల మంది ఉండడం, వడపోత కార్యక్రమం ఉండడం, ఫస్ట్ ఏమో ఎంపీడీఓ కార్యాలయంలో సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పడం, ప్రస్తుతానికి సివిల్ స్కోరు బ్యాంకులకు పంపించినట్లు చెప్పడం, ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం గుడ్ అని చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. దానికి దీనికి సంబంధం లేదని చెప్పే విధంగా ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి కాస్త ఊరటించే అంశం అన్నమాట. రాజీవ్ వికాస్ పథకానికి సంబంధించి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇక డబ్బులు పడాలంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో గతంలో రైతు బంధు ఇచ్చారు, కానీ ఇప్పుడు ప్రస్తుతం రైతు భరోసా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించిన విషయం తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పినటువంటి మార్చి ముప్పై ఒకటి సమయం అనేది గడువు అనేది ముగిసింది. ఇప్పుడు సగానికి సైతం ఈ రైతు భరోసా డబ్బులు అనేది జమ కాకపోవడం వల్ల రైతులు అయితే గ్రామాల్లో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటి వరకు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే జనవరి నెల విడిచిపెడితే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మంత్ మూడు నెలల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం అయితే జరిగింది కదా. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరాల లోపున్న రైతులకు మాత్రం కేవలం నిధులు అనేది జమ అయినట్లు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గత రైతు బంధు లెక్కన ఐదు ఎకరాల లోపు మాత్రమే నిధులు అనేది జమ కావడం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగింది. పదమూడు లక్షల మంది రైతులు రైతు భరోసాకు అయితే ఎదురు చూస్తున్నారు. సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చాం కాబట్టి తప్పనిసరిగా రైతు భరోసా సాగు చేసిన వారికి ప్రభుత్వం నిధులు అనేది జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుందని తెలంగాణలో రాష్ట్రంలో ఇప్పటికే మొదటి సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో రుణమాఫీ రెండు లక్షల లోపు రుణమాఫీ చేశాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు సీఎం భట్టి విక్రమార్క అయితే రైతు భరోసా పైన కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఈ సంవత్సరంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా అయితే ఖర్చు చేయబోతున్నామని, రూపాయి కూడా రైతులకు ప్రజలకు ఉపయోగపడే విధంగా తెలంగాణలో ఇప్పటికే తొంభై లక్షల మంది రేషన్ కార్డు లబ్ధిదారులు అయితే ఉన్నారు. వారికి తప్పనిసరిగా సన్న బియ్యం అనేది ఖాతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. ఏ ప్రభుత్వం చేయనిది తాము సన్న బియ్యం అందిస్తున్నామని. ఇప్పటికే తెలంగాణలో రైతు భరోసా సంబంధించి తక్కువ విస్తీర్ణం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల లోపున్న రైతులకు నిధులు అనేది జమ అవుతున్నాయని డబ్బులు మాత్రమే, అది కూడా రెండు రోజుల నుంచి మూడు రోజులకు ఒకసారి రైతు భరోసా డబ్బులు అనేది వంద నుంచి మూడు వందల కోట్లు రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతున్నాయని తెలంగాణలో ఐదు ఎకరాలు లోపు ఐదు ఎకరాల పైనున్న రైతులు దాదాపు లక్ష యాభై వేల రైతుల ఖాతాల్లో అయితే నిన్న సొమ్ము జమ అయినట్టు అప్డేట్స్ అయితే అందాయన్నమాట. సోషల్ మీడియాలో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కేంద్రాల వల్ల ఇప్పటికే పంట పెట్టుబడి సాయానికి సంబంధించి అందక చూస్తున్నప్పుడు రైతులకు బియ్యం పంట పండివ్వడానికి వడ్లు అయితే పండించారు. ఏదైతే డబ్బులు కూడా ప్రభుత్వమే అందిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫార్మర్ యూనిక్ ఐడి ఏదైతే పదకొండు అంకెలతో ఉన్నటువంటి అనేది తప్పనిసరి తీసుకోవాలని అధికారులు తప్పనిసరిగా రైతు కూడా ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం ఇవన్నీ కూడా తీసుకొని సంప్రదించినప్పుడు వారు పూర్తిగా లాగిన్ లో పూర్తిగా ఏదైతే కార్డు అనేది క్రియేట్ చేసి ఇస్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రం నుంచి వచ్చేటువంటి రెండు వేల రూపాయలు కేంద్రం బీమా ఇవన్నీ కూడా వర్తించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా ఒక రైతుకు సంబంధించి ములుగు జిల్లా జంగలపల్లి యూనియన్ బ్యాంకులో రెండు లక్షల లోపు క్రాప్ లోన్ ఉంది. ఆ ప్రభుత్వం అందించిన రైతు భరోసా ఇరవై ఏడు వేల రూపాయలు ఖాతాలో జమ కావడం జరిగింది. వాటిని డ్రా చేసుకోవడానికి వెళ్తే లోన్ అమౌంట్ ఉందని ఆపేస్తున్నారండి. రెండు నెలల నుంచి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న నాకు నాలుగు నెలల క్రితం పక్షవాతం వచ్చిందని, ఇక రెండు నెలల క్రితం కుమారుడు ఈ ఇబ్బందులు పాలయ్యే ఖర్చులకు డబ్బు లేక నానా తంటాలు పడుతున్నానని అధికారులు స్పందించిన రైతు భరోసా డబ్బు ఇప్పించాలని. ఇక మొత్తం మీద ఏదైతే ఇలాంటి పరిస్థితి తెలంగాణలో కనపడుతుందన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా విషయంలో రేపు కూడా మనకు నిధులు జమ అవుతాయి అన్నమాట. ఇందిరమ్మ ఇల్లు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేందుకు రేవంత్ సర్కారు దృష్టి సాధించింది. తొలి దశలో వచ్చేసి డెబ్బై రెండు వేల మందికి ఇండ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది కదా. అందులో వచ్చేసి ఐదు వేల మందికి మళ్ళీ పట్టాలు అయితే తిరిగి తీసుకోవడం జరిగింది. ఇక వంద మంది బేస్మెంట్ కూడా స్లాబ్ ప్లాస్టింగ్ వరకు పూర్తి చేశారు. ఈ నెలాఖరులోగా మరికొంతమంది ఇక ఏదైతే గృహ ప్రవేశం కోసమే చూస్తున్నారట. ఇక నిధులు కూడా తొలి దశలో ఎవరైతే తీసుకొని అంటే ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉన్నారో వారు తప్పనిసరిగా ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ కావడం జరుగుతుంది. రెండో విడత వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించడం జరుగుతుందని. ఇందులో చూసుకున్నట్లయితే ఆ రెండు లక్షల ఎనిమిది వేల మందికి దాదాపు రెండో విడత సంబంధించి ప్రభుత్వం సర్వే చేసి వారిని ఫైనల్ చేసిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పట్టణాల్లో గ్రామాల్లో కావచ్చు ఆల్రెడీ పంచాయతీ నోటీస్ బోర్డులు అయితే పెడుతున్నారనమాట. ఎంతమంది వచ్చారు ఎంతమంది రాలేదని చెప్పేసే విధంగా. సో మొత్తం మీద ఇప్పుడైతే ఒక అప్డేట్ అయితే తాజాగా రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఎండలు దంచి కొడుతున్న వేళ దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మొత్తానికి మరో నాలుగు రోజుల పాటు వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో పడనున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు తాజాగా గుడ్ న్యూస్ ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి రాజీవ్ వికాసం సంబంధించి స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కే సిబిల్ స్కోర్ లేకపోయినా ప్రామాణికంగా తీసుకోమనే విధంగా ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే చేసే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రెండు తారీఖు వరకు పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం మండల స్థాయిలో ఎంక్వైరీ ఆల్రెడీ నడుస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతంగా సాగుతుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు అరవై ఒకటి పాయింట్ నాలుగు శాతం యాసంగి వడ్ల కొనుగోలు పూర్తయిందని, మే పన్నెండు తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు పాయింట్ పది లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని కూడా కొనుగోలు అయితే చేయడం జరిగిందని చెప్పేసి వారికి డబ్బులు కూడా ఖాతాలు అయితే జమ కావడం అని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.